ఇండియాలో టాప్ డైరెక్టర్స్లో ఒకరు శంకర్. తన ప్రతి చిత్రాన్ని శంకర్ భారీతనంతో తెరకెక్కిస్తారు. ఒక రకంగా భారీ చిత్రం అంటే ఏంటో ఇండియన్ సినిమాకు పరిచయం చేసింది శంకర్ అనే చెప్పాలి. అపరిచితుడు, భారతీయుడు, రోబో లాంటి ఎన్నో అద్భుతమైన చిత్రాలను తెరకెక్కించిన శంకర్ ప్రస్తుతం కమల్ హాసన్తో భారతీయుడు సీక్వెల్ తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. శంకర్ తదుపరి చిత్రానికి సంబంధించిన ఆసక్తికర వార్తలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. తెలుగు, తమిళ భాషల్లో శంకర్ ఓ భారీ చిత్రాన్ని రూపొందించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. మెగాస్టార్ చిరంజీవితో క్రేజీ director shankar ఓ చిత్రాన్ని రూపొందించబోతున్నారు. ఇది నిజమే అంటూ టాలీవుడ్ వర్గాల్లో వార్తలు వస్తున్నాయి. భారతీయుడు 2 పూర్తయిన తర్వాత director shankar chiranjeevi చిత్రానికి సంబంధించిన పనులు ప్రారంభించనున్నట్లు తెలుస్తోంది. మెగా నిర్మాత అల్లు అరవింద్ ఈ క్రేజీ ప్రాజెక్టును నిర్మించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. తెలుగులో చిరంజీవితో తెరకెక్కించే అదే కథని తమిళంలో అజిత్ లేదా విజయ్తో తెరకెక్కించేలా వీరి మధ్య ఒప్పందం జరిగినట్లు తెలుస్తోంది. అలా రెండు భాషల్లోనూ సరిపడే మంచి కథను సిద్ధం చేయాలని అల్లు అరవింద్ శంకర్ని కోరారట. director shankar తన ప్రతి చిత్రంలోనూ మంచి సందేశాన్ని జోడిస్తారు. యాక్షన్ ఎపిసోడ్స్ శంకర్ సినిమాలో ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయి. ఇక చిరు కోసం శంకర్ ఎలాంటి కథ సిద్ధం చేశాడో వేచి చూడాలి. ప్రస్తుతం చిరంజీవి సైరా చిత్రాన్ని పూర్తి చేసే పనిలో ఉన్నారు. ఈ చిత్ర షూటింగ్ చివరి దశకు చేరుకుంది. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జీవిత చరిత్ర ఆధారంగా సైరా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. మరి చూశారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.